నిన్న జరిగిన క్యాబినెట్ భేటీ ముగిసిన తర్వాత మంత్రులతోటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరిలోనే ఎన్నికల వచ్చే అవకాశం ఉంది అనే కమెంట్స్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మరింతగా వేడెక్కాయి. సరే, ఫిబ్రవరి మార్చి ఎన్నికలు జరుగుతాయని చెప్పి ఒక అంచనాతున్న ప్రభుత్వ అధినేత జగన్మోహన్ రెడ్డి గారే పోయినసారి కంటే 20 రోజులు ముందే రావచ్చు అని చెప్పి తాను వెలిబుచ్చిన అంచనా ఏదైతే ఉందో అంచనా రాజకీయాలను మరింత వేడి పెంచేదే. అండ్ అదే సమయంలోనే నిన్న జరిగిన క్యాబినెట్ భేటీలో జగన్ సర్కార్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు డెఫినెట్లీ వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని అస్త్రాలుగా పనిచేస్తాయని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. గుర్తుపెట్టుకోండి, వచ్చే ఎన్నికలు, ఇప్పుడు వచ్చే ఎన్నికలు డెఫినెట్లీ మెజారిటీ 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 భాగం విశ్వసనీయత అనేది కీ రోల్ పోషించబోతూ ఉంది. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమం ఏదైతే ఉందో ఆ సంక్షేమాన్ని కంటిన్యూ చేయడంతో పాటు ఒకటి రెండు మరో రెండు మూడు హామీలు ఇచ్చినా కూడా 1 2 3 మరికొన్ని కీలకమైన హామీలు తప్పకుండా ఇస్తారనిపిస్తుంది ప్రజలకు. అండ్ మరొక వైపు తెలుగుదేశం పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా ఉమ్మడిగా ఒక భారీ మేనిఫెస్టోకే, అంటే చాలా బ్రహ్మాండమైన ప్రజాకర్షక పథకాలు వాళ్ళు ప్రకటించబోతూ ఉన్నారు. ఈ క్రమంలో విశ్వసనీయత అంటే ఎవరు మాటిస్తే చేస్తారు, ఎవరు మాటిస్తే మాట తప్పి వెబ్సైట్ల నుంచి కూడా మేనిఫెస్టోలు తొలగిస్తారు అనేది జనాలకు తెలియాల్సిన అవసరం అండ్ జనాలు తెలుసుకోవాల్సిన అవసరం. ఆ తెలుసుకునే దాని మీద బేస్ చేసే ఎన్నికలు జరిగే ఆ పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. జనాలు కూడా ఇప్పుడు జగన్ మాటిస్తే చేస్తాడా, చంద్రబాబు పవన్ కళ్యాణ్ మాటిస్తే చేస్తాడా? ఎందుకంటే ఆ స్థాయిలో భారీ హామీలు రాబోతూ ఉన్నాయి. ఈ క్రమంలో నిన్న జగన్ క్యాబినెట్ తీసుకున్న రెండు ప్రధానమైన నిర్ణయాలు, పెన్షన్ జనవరి నుంచి 3000 ఇస్తూ వెళ్ళడం, ఆరోగ్యశ్రీ ఏకంగా 25 లక్షల వరకు, 25 లక్షల వరకు ఉచితంగా వైద్యం అందించడం పేదవాడికి. మామూలు అస్త్రాలు కాదు. ఈ రెండు నిర్ణయాలు ప్రకటించడం జగన్మోహన్ రెడ్డి మాటిస్తే ఖచ్చితంగా చేస్తాడు అనే ఆయన విశ్వసనీయతను మరింత పదును పెట్టే అస్త్రాలు ఇవి. విశ్వసనీయత అనే జగన్మోహన్ రెడ్డి గారి అస్త్రం వచ్చే ఎన్నికల్లో మరింత పదును తేలబోతుంది ఈ నిర్ణయాల ద్వారా. ఎందుకని క్లియర్గా చెప్పారు, పెన్షన్ 2000 నుంచి పెంచుకుంటూ 3000 రూపాయల వరకు ఇస్తాను అని. సో అది ఇచ్చే ఎన్నికలకు వెళ్తూ ఉన్నారు. ప్రతి పేదవాడికి ఒక్క రూపాయి వైద్యం లేక, ఒక్క రూపాయి లేక ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు, ఒక్క రూపాయి కూడా పేదవాడు తన వైద్యానికి ఖర్చు పెట్టుకునే పరిస్థితి రాకూడదు అని చెప్పిన జగన్ 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కింద డబ్బులు పెంచి ప్రతిదానికి న్యూరో దగ్గర నుంచి కిడ్నీలు, హార్టు, క్యాన్సర్ అన్నింటికీ కూడా ప్రభుత్వమే భరించబోతూ ఉండడం చాలా చాలా గొప్ప ఊరట. పేదోళ్ళ వైద్య ఖర్చుల బాధ లేకుండా క్షేత్రస్థాయి నుంచి వైద్య సదుపాయాలు మెరుగుపరుచుతూ ఉన్నారు. ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజు, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణానికి పూనుకుంటూ ఉన్నారు. అన్నీ అందుబాటులో వచ్చేంత వరకు పేదోళ్ళకు అవసరమైతే అంత సీరియస్ జబ్బులు వస్తే 25 లక్షల వరకు కూడా ప్రభుత్వం కట్టడానికి సిద్ధపడుతూ ఉంది. అంటే పేదోళ్ళకు ఖచ్చితంగా కావాల్సిన కూడు, గుడ్డ, గూడు, విద్య, వైద్యం ప్రధానంగా ఈ 5 చూసుకున్నాం అనుకోండి. ఎక్కడైనా పేదోడు ఇబ్బంది పడే పరిస్థితి ఉందా? ఇల్లు లేదు అంటే స్థలాలు ఇస్తున్నారు, ఇల్లు కడుతున్నారు. పిల్లలకు స్కూల్కి వెళ్తే మంచిగా భోజనం పెడుతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు నడవడానికి ఆ ఏదో రూపంలో ఆర్థిక ఆసరా అందిస్తూ ఉన్నారు. విద్య ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం, వైద్యం ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. ఇంకేం అంటే మినిమం ఈ భద్రత అయితే కల్పిస్తూ ఉన్నారు. పైపెచ్చు జనవరిలో వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ ఏమంటారు చేయూత, ఈ కార్యక్రమాలు కూడా ఇవి కూడా అమలు చేయబోతూ ఉన్నారు. సో వెరసి మొత్తం మీద ఈ జనవరి ఫిబ్రవరిలో ఎన్నికల షెడ్యూల్ వచ్చేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తాను ఇచ్చిన మాటను తూచా తప్పక ఒక నాయకుడిగా నా విశ్వసనీయత ఇది అని చూపించుకునే ఒక బ్రహ్మాండమైన అస్త్రం అయితే వచ్చే ఎన్నికల వరకు ఎక్కడా సిలుం పట్టకుండా మొత్తం రాటుదేలి పదును పెట్టుకొని ఎన్నికలకు వెళ్తూ ఉన్నారు. ఇక ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్నది అల్టిమేట్గా ఫైనల్గా ప్రజలు ఇష్టం.